తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్, ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగులతో కిటకిటలాడుతున్నాయి. జ్వరాలు బారిన పడ్డవారు ఆసుపత్రిలో అడ్మిట్ అవుతున్నారు. ఈ నేపథ్యంలో విష జ్వరాలు పడ్డవారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతుంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో విష జ్వరాలు, డెంగ్యూ జ్వరాల సంఖ్య రోజు రోజు కూడా పెరుగుతుంది. ఈ నేపథ్యంలో కరీంనగర్ జిల్లా ప్రధాన ఆసుపత్రిలో రోగులతో కిటకిటలాడుతుంది. కరీంనగర్ జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో ఇప్పటికే ప్రతిరోజు వందల సంఖ్యలో విష జ్వరాల బారిన పడ్డవారు ఆసుపత్రిలో అడ్మిట్ అవుతున్నారు. ప్రతిరోజు వందల సంఖ్యలో డెంగ్యూ జ్వరాలు టెస్టులు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రతి మూడు రోజులు మూడు నుంచి ఐదు వరకు డెంగ్యూ పాజిటివ్ కేసులు వస్తున్నాయని, వచ్చిన రోగులందరికీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు అందిస్తున్నామని, ఒకవేళ ఎలాంటి జ్వరం వచ్చినా డెంగ్యూ జ్వరంగా భావించి వైద్యులు సంప్రదించాలని కరీంనగర్ ప్రధాన ఆసుపత్రి సూపరింటెండెంట్ వీరారెడ్డి లోకల్ ఎయిటీన్ తెలిపారు.
ఆసుపత్రిలో ప్రత్యేకమైన ఫీవర్ వార్డు ఓపెన్ చేయడం జరిగిందండి. దీని స్ట్రెంత్ వచ్చి నూట యాభై కేసులను మనం అడ్మిట్ చేసుకోవచ్చు. అలానే ప్రతి ఫీవర్ కేసును కూడా మేము టెస్ట్ చేసేసి డెంగ్యూ ఉందా లేదా అని నిర్ధారించుకున్న తర్వాత డెంగ్యూ ఉంటే వాళ్ళకి స్పెషల్ కేర్ ఇవ్వడం జరుగుతుందండి. ప్రతి ఫీవర్ కేసును కూడా మేము డెంగ్యూలా భావించి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
సామాన్యంగా ఈ మధ్యకాలంలో సాధారణ జ్వరం వచ్చినా డెంగ్యూ జ్వరంగా భావించి వైద్యుల్ని సంప్రదించి వైద్య సూచనల మేరకే ట్రీట్మెంట్ తీసుకోవాలని, జ్వరం వచ్చిన తర్వాత మూడు రోజులకు డెంగ్యూ జ్వరంలో మారే అవకాశం ఉంటుంది. ఒకవేళ కళ్ళు ఎర్రబడ్డ, కాళ్ళు చేతులు విపరీతంగా నొప్పులు వచ్చినా డెంగ్యూ జ్వరంగా నిర్ధారణ చేసుకోవాలని వైద్యులు అంటున్నారు.
ఇప్పటికీ పోయిన మంత్ నూట యాభై కేసులు అడ్మిట్ అయినాయండి. ఈ మంత్ ఇప్పటికి one forty two cases note అయినాయి. ఇంకా మేము చూసి తగిన జాగ్రత్తలు తీసుకొని వాళ్ళకి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఇక్కడ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడం. నిర్ధారించే టెస్టులు ఉన్నాయి, ప్లేట్లెట్స్ తగ్గడం కానీ లేకపోతే కన్ఫర్మేటరీ టెస్టులు ఉన్నాయి. మాకు ఏమైనా అనుమానం వస్తే కన్స మన డాక్టర్స్ సలహాతోటి వాళ్ళని మనం టెస్ట్ టెస్టులు నిర్వహించి వాళ్ళని నిర్ధారించడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఓపీలు అయితే అన్ని ఓపీల సిక్స్ ఓపీస్ రన్ అవుతున్నాయండి. ఫీవర్ కేసెస్ ఎక్కువ వస్తున్నాయి, మనకు సరిపడా డాక్టర్లు ఉన్నారు. ఇప్పటికీ మూడు నుంచి ఆరు కేసెస్ మధ్యలో ఫ్లక్చువేట్ అవుతుందండి. ఒక రోజు మూడు, ఒక రోజు నాలుగు అట్లా వస్తున్నాయి. కానీ వచ్చిన కేసులను మనం సమర్థంగా సమర్థవంతంగానే ట్రీట్మెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. డెంగ్యూ అంటే ఇది మస్కిటో అండి, vector borne or mosquito borne disease అండి. ఇది మనకి ఇళ్లలో ఎప్పుడైనా నీటి నిల్వ లేకుండా చూసుకోవాలి, మస్కిటో రిపెల్లెంట్స్ వాడుకోవాలి. ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని దోమల నుంచి మనం రక్షించుకోగలిగితే ఈ డెంగ్యూ నుంచి బయటపడవచ్చు.